ఇక్కడికి రాబోయే ముందు, స్టేజ్ ఎక్కబోయే ముందు మన ఆఫీస్కి ఏదో జీవో వచ్చింది. ఆ జీవో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, వైఎస్ జగన్ ప్రభుత్వం నన్ను ప్రాసిక్యూట్ చేయమని, కోర్టు Pawan Kalyan ని ప్రాసిక్యూట్ చేయమని చెప్పి ఇప్పుడే ఒక జీవో ఇచ్చింది. వైఎస్ జగన్ ప్రభుత్వానికి కూడా చెప్తా ఉన్నాను, నేను ఒకసారి మాట చెప్పానంటే అన్ని రిస్కులు తీసుకొని చెప్తాను. మీరు నన్ను అరెస్ట్ చేసుకోండి, చిత్రవత్ చేసుకోండి, జగన్ నా కమిట్మెంట్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నా కమిట్మెంట్ అది. నేను జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను, దెబ్బ తినడానికి సిద్ధంగా ఉన్నాను. జగన్, మీరు ప్రాసిక్యూషన్ అంటే ప్రాసిక్యూషను, నేను సంసిద్ధంగా ఉన్నాను జగన్. అంటే కోర్టులు కూడా చూస్తూ ఉన్నాయి మీరు చేసే వేషాలు. మీరు మర్డర్లు చేసి, అంటే న్యాయం కోసం మాట్లాడితే నాకు వస్తాయి పేపర్స్ ప్రాసిక్యూషన్ చేయమని. మీలాగా మర్డర్లు చేసే వాళ్ళని వ్యవస్థలో ఎలా కాపాడితే నేను చూస్తాను. మీరు మర్డర్లు చేసిన వాళ్ళకి మద్దతుగా ఉన్నారు, మానభంగాలు చేస్తేనేమో పొరపాటున చేశారని చెప్తా ఉన్నారు మీ మంత్రులు. నేను ఎప్పుడు కూడా వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పాను. మొదటి అంశం 2.5 లక్షల మంది వాలంటీర్లకు సంబంధించి అది ఒక ఎక్స్ప్లాయిటేషన్. 164 రూపాయల 33 పైసలు ఇస్తున్నారు రోజుకి. గ్రామీణ ఉపాధి హామీ పథకం కంటే చాలా చాలా తక్కువ. అంటే ఒక డిగ్రీ చదువుకున్న వాళ్ళకి కనీసం 164 రూపాయలతోటి సరిపెడుతున్నాం అంటే అది ఎక్స్ప్లాయిటేషన్. అది మొదటిది. రెండు, data is new oil. Clive Humby అని ఒక డేటా సైంటిస్ట్, బ్రిటిష్ మ్యాథమెటిషియన్, 2006లో ఆయన చెప్పింది డేటా is new oil. దాని అర్థం ఏంటంటే క్రూడ్ ఆయిల్ ఎంత విలువైందో డేటా అంత విలువైంది. ఇది ఈ డేటా మీ పర్సనల్ డీటెయిల్స్, మీ బ్యాంక్ అకౌంట్, మీ కుటుంబ సభ్యులు, మీ కులం, మీ ఉపకులం, మతం, మీరు ఏం తింటారు, ఏమి చేస్తారు, రోజు మీరు ఎలా ప్రవర్తిస్తారు, రోజు మీరు ఎలాంటి వ్యక్తులతో కలుస్తారు, మీ భావోద్వేగాలు ఏంటి, మీ ఆలోచన ఏంటి, ఇవన్నిటినీ బట్టి ప్రొఫైల్ చేయటం దాని కన్వీనియంట్గా ఉండటం ఇవి చేస్తున్నారు. కాబట్టి ఇది న్యూ ఆయిల్ 21వ శతాబ్దానికనే వాళ్ళు చెప్పింది. సో ఇప్పుడు డేటా ప్రొటెక్షన్ అనేది, డేటాని మన పర్సనల్ వ్యక్తిగత డేటాని భద్రపరచుకోవటం అనేది అత్యంత కీలకమైంది 21వ శతాబ్దంలో. రెడ్ క్రాస్ వాలంటీర్ సంబంధించి ఎక్కడో స్విట్జర్లాండ్లో స్టార్ట్ అయింది, యూరోప్లో స్టార్ట్ అయింది. దానికి ప్రతి దేశంలో ఆ దేశం తాలూకు ముఖ్య అధిపతులు, రాష్ట్రపతి, ప్రధానమంత్రి అలా ఉంటుంది. అలాగే మన దేశానికి సంబంధించి రెడ్ క్రాస్ వాలంటీర్స్కి స్వచ్ఛందంగా సేవ చేసే వాళ్ళని వాలంటీర్స్ అంటే డబ్బులు తీసుకోకుండా. సో అప్పుడు ఇలాంటి వాళ్ళకి 164 రూపాయల గౌరవవేతనం ఇస్తున్నప్పుడు, 5,000 రూపాయల జీతం ఇస్తున్నప్పుడు they are not considered as volunteers. Number one, red క్రాస్లో volunteers అంటే డబ్బులు తీసుకోరు, స్వచ్ఛందంగా మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు వెళ్ళి ఏదైనా విపత్తు వస్తే వెళ్ళి సేవ చేయటం వాలంటీర్స్ అంటే. అలాంటి వాలంటీర్స్ కూడా భారతదేశపు రాష్ట్రపతి ఇండియన్ రెడ్ క్రాస్ వాలంటీర్స్కి అధ్యక్షుడు. మన రాష్ట్రం దగ్గరికి వచ్చేటప్పటికి మన రాష్ట్ర గవర్నర్ దానికి స్టేట్ లెవెల్లో దానికి అధ్యక్షత వహిస్తారు. అంటే ప్రతి దానికి ఒక ఫిగర్ హెడ్ ఉంటాడు. ఒక పోలీస్ కానిస్టేబుల్ తప్పు చేసినా concern CI, SI, DSP, SP till DGP, ఇది హైరార్కీ. ఇది ఎందుకు జరుగుతున్నాయి ఈ తప్పులు? ఒకటి, ఈ డేటా ఎక్కడికి వెళ్తుంది? 23 అంశాల పైచిలుకు డేటా మీరు కలెక్ట్ చేస్తా ఉన్నారు. 2.5 లక్షల మందిని మొట్టమొదటిగా మీరు ఏం చేస్తున్నారంటే డేటా కలెక్ట్ చేస్తున్నారు. మీకు ఏ హక్కు మీద చేస్తున్నారు, దానికి ప్రభుత్వ విధి విధానాలు ఏంటి, వాలంటీర్స్కి వాడు చెయ్యకూడని డేటా అంతా వారి చేత కలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇది డేటా చౌర్యం కింద వస్తుంది. అలాగే వైసీపీ మాట విని గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలామంది మనం ఏమనుకుంటాం, మన పెద్దలు అధికారంలో ఉంటే మనం ఏదైనా చేసేయచ్చు అనుకుంటాం. అలా కుదరదు. వ్యవస్థలు ఉన్నాయి ఇక్కడ, రాజ్యాంగం ఉంది, కోర్టులు ఉన్నాయి. జగన్ మనకు కూర్చోబెట్టి అన్నా నువ్వు చేసేయనంటే చేసేస్తాను పొరపాటున, మీరు చేసే నేను చూసుకుంటానని. అలా చేసేయటం వల్ల ఈరోజు 2.5 లక్షల ఈ వాలంటీర్లకి జీవిత భవిష్యత్తు చాలా డేంజరస్ పరిస్థితుల్లో ఉన్నారు. నేను కేంద్రంలో దగ్గరికి వెళ్ళాను, అమిత్ షా గారితో మాట్లాడాను, కేంద్ర హోంమంత్రి వారు, నేను జాతీయ నాయకత్వంతో మాట్లాడాను. డేటా చౌర్యం చాలా కీలకమైంది. మీ పాస్పోర్ట్ డీటెయిల్స్ కానీ మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కానీ ఎక్కడైనా సరే మీరు పేపర్లో పబ్లిష్ చేసినా అది నేరం. మీరు ఎక్కడైనా మీ సర్వర్లో పెట్టుకున్నా అది నేరం కింద వస్తుంది. కీలకమైంది, చాలా జాగ్రత్త పడాల్సింది. అలాంటిది మీరు ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు, వయసులు ఎంత, ఇవన్నీ డేటా తీసుకుంటున్నప్పుడు నేను అడిగింది ఏంటంటే ఎన్ని వ్యవస్థలు, ఈ డేటా ఎక్కడికి వెళ్తుంది? ఇలాంటి 23 పేజీలు 23 అంశాలతో కూడిన డేటా వీళ్ళు కలెక్ట్ చేసి అదొక్కటితో సరిపోవట్లా, అఫీషియల్గా కాకుండా వీళ్ళు ఏ ఏ టైమ్స్కి ఎక్కడికి వెళ్తారు ఇదంతా రికార్డ్ కూడా ఇది కూడా చేసుకుంటా ఉన్నారు, అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలామంది యువత ఉన్నారు, పెద్దలు ఉన్నారు, హైకోర్టు లాయర్లు ఉన్నారు, ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు. మీ బ్యాంక్ డీటెయిల్స్ అనుకోని వాళ్ళ చేతిలో పడితే, ఈరోజు డిజిటల్ మనీ, ఒక చిన్నపాటి సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ కొడితే మీ డబ్బులు పక్క దాంట్లోకి వెళ్ళిపోతాయి. ఒకేసారి 100 రూపాయలు వెళ్ళకపోవచ్చు, 1000 రూపాయలు వెళ్ళకపోవచ్చు, 10 10 రూపాయలుగా 5 రూపాయలుగా చౌర్యం చేస్తారు. 1,00,000 మంది దగ్గర 10 రూపాయలు చొప్పున చౌర్యం చేసినా దోపిడీ దోపిడీ, దొంగతనం దొంగతనమే. అది మనం మర్చిపోకూడదు. అలాంటిది వీళ్ళు FOA అనే కంపెనీ నానక్రామ్గూడలో పెట్టారు. ఈ డేటా అంతా అక్కడికి వెళ్తుంది. దానికి ముందు 3 కంపెనీల్లో ప్రతి సంవత్సరం కొత్త కంపెనీకి ఇస్తా ఉన్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ 3 కంపెనీలు ఎవరివి, ఈ FOA company ఎవరిది, దీనికి అధిపతులు ఎవరు, దీనికి వైసీపీలో ఉండే నాయకులు దీనికి ఓనర్సా, ఎవరిది ఇది, దీని మీద విచారణ జరగాల్సిందే. ఇది నేను కేంద్రం దాకా తీసుకెళ్తాను జగన్, గుర్తుపెట్టుకో. జగన్, ఈరోజు నువ్వు నాకు నన్ను ప్రాసిక్యూట్ చేయమని నువ్వు నా మీద కేసు వేసావు, గుర్తుపెట్టుకో. నీ ప్రభుత్వాన్ని కిందకి లాగేది ఇదే. ఇక్కడితో ఆగదు జగన్, ఇక్కడితో ఆగదు. మీ మైనింగ్ అక్రమాల దగ్గర నుంచి, మీ దోపిడీల దగ్గర నుంచి అన్నీ బయటికి తీస్తాం. నేను చాలా బలంగా నమ్మకంగా చెప్తున్నాను జగన్, మీ ప్రభుత్వానికి మీకు రోజులు దగ్గర పడ్డాయి. జగన్, నీకు చెప్పా నేను, డేటా చౌర్యం కింద గుర్తుపెట్టుకోండి. ఈ టీవీలో వీక్షిస్తున్న వైసీపీ నాయకులు కానీ, పరిశీలకులు కానీ, మేధావులు కానీ, సలహాదారులు కానీ అందరూ చాలా జాగ్రత్తగా వినండి. మీరు డేటా చౌర్యం కింద వస్తుంది. మీరు చేసే డేటా, మీరు కలెక్ట్ చేస్తున్న డేటా. సమాంతర వ్యవస్థలు ఉన్నాయి. ఒక రెవెన్యూ శాఖ అధికారి నుంచి ఇంకొక శాఖకి ఒక, మీ పేరేంటండి? గోపాలరావు గారు, మీ తెనాలి కొలకలూరా? గోపాలరావు గారు, మీరు పెద్దలు, మీరు తెనాలి నియోజకవర్గం కొలకలూరు నుంచి వచ్చారని చెప్తా ఉన్నారు. మీరు మొన్న కూడా వచ్చారు కదా, ఉండిపోకూడదు ఇక్కడ, ఎందుకంటే మీరు అలా అటు ఇటు వెళ్దాం.
గోపాలరావు గారు, మిమ్మల్ని ఉదాహరిస్తున్నా. నాకు మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కానీ నా దగ్గర పెట్టుకుని నేను ఎవరికైనా ఇస్తే నేను శిక్షార్హుణ్ణి. మీ డేటా ఎవరి దగ్గర ఉండకూడదు. ప్రభుత్వం దగ్గర ఒక రెవెన్యూ శాఖ అధికారి గోపాలరావు గారి ఆధార్ కార్డ్ నెంబరు ఇంకొక శాఖకు పంపించాలి అంటే అది ఏం జరుగుతుందంటే పర్మిషన్ తీసుకోవాలి. అంటే అంత కీలకమైంది డేటా. నేను వచ్చేసి మీ డేటా కలెక్ట్ చేసుకోవడం కుదరదు. అలాంటిది వీళ్ళు లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజల దగ్గర డేటా తీసుకొని వీళ్ళందరూ ఒక ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చారు. అది చట్ట విరుద్ధం. ప్రభుత్వాల దగ్గర ఉండాల్సిన డేటా, జగన్, ప్రభుత్వాల దగ్గర ఉండాల్సిన డేటా మీరు ప్రైవేట్ పరం చేశారు. ఏ జీవో కింద చేశారు? ఎవరు అనుమతి ఇచ్చారు? This is all liable for prosecution. మీరు అంటున్నారు కదా 2.5 లక్షల మంది వాలంటీర్ల గురించి నువ్వు మాట్లాడావు, నువ్వు చేస్తున్న చాలా పెద్ద చౌర్యం. నువ్వు నన్ను ప్రాసిక్యూట్ చేయి, మనస్ఫూర్తిగా చెప్తున్నా, ప్రాసిక్యూట్ చేయి, I'm ready. నేను హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్లోకి రా, నీ పోలీసుని పంపించు, ఓకే. లేదంటే నేను మంగళగిరిలో ఉంటా. జగన్, ఇలాంటి కేసులకి భయపడేవాడిని నేను పార్టీ ఎందుకు పెడుతున్నా? నేను విదురుని చెప్పా, ఒక కుటుంబం కోసం ఒక వ్యక్తి, ఒక గ్రామం కోసం ఒక కుటుంబం, ఒక రాజ్యం కోసం ఒక గ్రామం వదులుకోవాలంటే వదులుకోవాలి. అలాంటిది నేను చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం Pawan Kalyan జీవితం పణంగా పెట్టే వచ్చాడు, గుర్తుపెట్టుకోండి. నేను దెబ్బలు తినటానికి, మాట అనిపించడానికి సిద్ధం. నువ్వు కేసులు పెట్టుకో, ఇంకేదైనా పెట్టుకో. జగన్, వైసీపీ నాయకులందరికీ చెప్తున్నా, మీరు కనుక మీ వాలంటీర్స్ వ్యవస్థకి, మీరు నిన్న కూడా చూశారు, న్యూస్లో చూస్తూ ఉన్నారు, మొన్న ఎస్పీ గారు కూడా అడుగుతా ఉన్నారు మీరు ఎలా మాట్లాడారు అది ఇది అంటే, ఎస్పీ గారితో ఒకటే చెప్పా, సార్ మీ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక సిఐ ఒక నాయకుడిని కొట్టారు, ఒక జన సైనికుడిని ఒక నాయకుడిని కొట్టారు, చెంపలు వాయించారు. నేను ఆవిడ తప్పు చేశారు, మానవ హక్కుల ఉల్లంఘన, ఇది భారత రాజ్యాంగం ప్రకారం నాకు ప్రొటెస్ట్ చేసే హక్కు ఉంది, శాంతియుతంగా ప్రొటెస్ట్ చేసే హక్కు ఉంది, నిరసన తెలిపే హక్కు నాకు ఉంది, అది నాకు రాజ్యాంగం కల్పించిన హక్కు, దీనిని ఎవ్వరు తీసే హక్కు లేదు. మరి నేను వచ్చినప్పుడు శాంతియుతంగా అంటే నా చేతిలో ఆయుధాలు లేవు, ఇలా కూర్చొని ఉన్నాం, నుంచొని మాట్లాడుతుంటే ఆవిడొచ్చి కొట్టారు, ఇది రాజ్యాంగ ఉల్లంఘన. సో ఆవిడ తప్పు చేస్తే నేను వచ్చి మీకు కంప్లైంట్ చేయగలిగా. ఒక వాలంటీరు ఒక 8 ఏళ్ల ఆడబిడ్డని రేప్ చేస్తే వాలంటీర్లు ఎవరికి వెళ్ళి నేను చెప్పాలి?
ఎవరికి వెళ్ళి నేను చెప్పాలి చెప్పు? ఇన్సిడెంట్స్ జరిగినాయి కదా, ఒక 6 ఏళ్ల బిడ్డ ఒక 8 ఏళ్ల బిడ్డను రేప్ చేస్తే ఎవరికి బాధ్యత? ముఖ్యమంత్రిదా బాధ్యత, ఎమ్మెల్యేదా, మీ సచివాలయందా, ఎవరిదది? వాలంటీర్లందరికీ కలిపి వ్యవస్థకి ఒక నాయకుడు ఉన్నాడా? దాని కింద ఏమైనా వ్యవస్థ ఉందా? DGP, SP, DIG, DGP, DIG, SC, IG ర్యాంకుల కింద ఉన్నాయి, కానిస్టేబుల్ కింద. అలాంటిది ఒక వాలంటీర్కి ఎవరు మూల కీలకమైన అధిపతి? Is it Jagan? Is it YCP నాయకుడు జగనా? ఎవరు దీనికి బాధ్యత? నేను అడిగింది ఇవి. అన్నిటికంటే కూడా వైసీపీ సలహాదారులు చెప్తా ఉన్నాను, ముఖ్యమంత్రి కూడా చెప్తా ఉన్నాను, మీరు డేటా చౌర్యం చేస్తున్నారు. పర్సనల్ డేటా ఎవరికి ఇచ్చే హక్కు లేదు. ఆ FOA అని చెప్పే సంస్థలోని పనిచేసే ఉద్యోగులు కూడా చెప్తున్నారు, మీకు హక్కు లేదు, ప్రైవేట్ డేటా మీ దగ్గర కలెక్ట్ పెట్టుకునే హక్కు. ప్రభుత్వాల మధ్యలోనే మార్చుకోవాలంటే అనుసంధానం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం, వైసీపీ వాలంటీర్ల మీద శ్వేతపత్రం రావాలి. అసలు జనవాణి కార్యక్రమం ప్రారంభమవటానికే వైసీపీ వాలంటీర్లే కారణం. ఒక వాలంటీరు తాడేపల్లిలో జగన్ ఉండే ఇంటి దగ్గర రోడ్ వైడనింగ్ కోసం, సెక్యూరిటీ కారణాల కోసం ఇల్లు కొట్టేస్తే ప్రత్యామ్నాయం కల్పించకుండా వాళ్ళు ఇల్లు కూలగొట్టేస్తే ఆ ఆడబిడ్డ వాలంటీర్ నా దగ్గరికి వచ్చింది. పాపం వచ్చి, అన్న మా ఇట్లా కొట్టేసాం, నాకు ఇదే ఆఫీస్లో నాకు పిటిషన్ ఇస్తే నేను వెళ్ళి మాట్లాడాం. నా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేసినందుకు నెల రోజుల తర్వాత మరి ఏ కారణంలో తెలియదు కానీ వాళ్ళ అన్నయ్య ఊరికి వెళ్తానని చెప్పి మన షాప్కి వెళ్ళి పొద్దున్న ఆదివారంకి వెళ్ళి ఏదో నేను చేపలు ఏదో పట్టుకొస్తానని చెప్పిన వ్యక్తి 2 రోజులు 3 రోజులు రాలేదంట. అనుమానాస్పదమైన పరిస్థితుల్లో శవాన్ని పట్టుకొచ్చారు ఇంటి దగ్గరికి. ఈ రోజు వరకు, నిన్న నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ వరకు పోస్ట్ మార్టం రిపోర్టు ఇవ్వలేదు. అందుకే వాలంటీర్స్ చెప్తున్నా, జగన్కి తన్నా మనా అని భేదం లేదు. ఒక అనకొండ అన్నిటినీ ఎలా తినేస్తుందో తన గుడ్లను కూడా తను తినేస్తుంది. పాము మిగతా వాటిని ఎలా తినేస్తో ఆకలి తీరక తన గుడ్లను కూడా తినేస్తాయి. నేను పోరాటం చేస్తుంది జగన్ ప్రభుత్వం దాష్టీకం మీద, జగన్ ప్రభుత్వ విధానాల మీద. నాకు జగన్ మీద వ్యక్తిగత ద్వేషం లేదు, కానీ ఇట్లాగే వ్యవస్థల్ని చిన్న భిన్నం చేస్తుంటే నా ప్రాణాలకి తెగించి పోరాడతాను. మీకు ఒకటే మాటిస్తున్నాను, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి మనకి, ఎన్ని ఉపాధి అవకాశాలు వచ్చినాయి. ఎప్పుడు కరప్షన్ లేదు, నేను ఎప్పుడు చెప్పలా, కరప్షన్ ఎప్పుడు ఉంది. వైసీపీ ప్రభుత్వం వచ్చాక నేను చెప్పాను ఆ రోజున, మీరు అందరూ వైజాగ్ నుంచి వచ్చారు, కొండలు ఉంచరు ఇల్లు, కొండలతో సహా దోచేస్తారని చెప్తే ఈ రోజున ఋషికొండ విషయంలో ఎంత ప్రూవ్ అయిందో మీ అందరికీ తెలుసు.
వైజాగ్లో ఎన్ని భూ కబ్జాలు, బెదిరింపులు, ప్రశాంతమైన ఉత్తరాంధ్ర అది. గొడవలు ఉన్నాయి, ఎప్పుడు రాజకీయ గొడవలు ఉన్నాయి, ఘర్షణలు ఉన్నాయి. ఈ స్థాయిలో ఎప్పుడు దోపిడీలు లేవు, ఈ స్థాయిలో కబ్జాలు లేవు ఇప్పుడు. అందుకని నేను ఉన్నది ఆంధ్రప్రదేశ్ యువతకి కీలకమైనవి ఉపాధి అవకాశాలు రావాలి, విద్యా అవకాశాలు మెరుగవ్వాలి, వైద్యం అందరికీ అందుబాటులోకి రావాలి, పరిశ్రమలు రావాలి, మన కోస్టల్ కారిడార్లో అందరికీ ఒక చక్కని భవిష్యత్తు ఉండేలాగా మనకి ఉపాధి అవకాశాలు వచ్చే పరిశ్రమలు రావాలి. అన్నిటికంటే శాంతి భద్రతలు చాలా బాగుండాలి, రాష్ట్ర జీడిపి పెరగాలి. రాష్ట్రం అటు తెలంగాణలో ఉన్న జన సైనికులకి, జనసేన నాయకులకి, ఆంధ్రప్రదేశ్లోని జన సైనికులకి, జనసేన నాయకులకి ఈరోజు మనకి వారు మనల్ని విచారణ చేయమని, ప్రాసిక్యూషన్ చేయమని చెప్పి కోర్టుకు వెళ్తా ఉన్నారు. దీని మీద మనం పోరాటం చేస్తున్నాం, సంసిద్ధంగా ఉండండి. ఓకే జగన్, చెప్పాను కదా, సై అంటే సై అని, రెడీ రా, చూసుకుందాం. జగన్ గుర్తుపెట్టుకో, వాలంటీర్ వ్యవస్థ యువతని 2.5 లక్షలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి 164 రూపాయలు 33 పైసలతో కొనేసావు జగన్. నువ్వు మోసం చేసినందుకు యువతని మేము తిరగబడతాం. జనసేన యువతకు అండగా ఉంటుంది, వాలంటీర్లకు అండగా ఉంటుంది. అలాగే ప్రజలు బాగుండాలంటే ప్రభుత్వం మారాలి, జనం బాగుండాలంటే జగన్ పోవాలి. మనకి నచ్చని వ్యక్తులకి ఏం చెప్తాం? బాయ్ బాయ్ చెప్పేద్దాం. ఓ పని చేద్దాం, ప్రతిసారి నేను చెప్పడం ఎందుకు? గోపాలరావు గారు రండి.
Hello ABA, hello ABA.
జై జనసేన, జై హింద్.